అయ్యా అందరికీ నమస్కారం. అయ్యా, చాలా కాలం నుంచి అల్లూరి సాంస్కృతిక కేంద్రం మరియు PRAGNYA MEDIA ద్వారా మీకు అనేక వృక్షాల యొక్క విలువలు గురించి చాలా వీడియోలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజున ఉమ్మెత్త చెట్టు గురించి మీకు తెలియజేయాలనే కోరికతోటి ఇది ప్రారంభించాం. చాలామందికి అండి ఈ ఉమ్మెత్త చెట్టు రోడ్డు పక్కన దొడ్లలోని కాలువగట్ల మీద ఉమ్మెత్త చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా కనిపించేది తెల్ల ఉమ్మెత్త. దాని పువ్వు తెల్లగా మన గంట ఎలాగైతే ఉంటుందో ఆ రూపంలో అలా ఉంటుంది. చాలామంది చూసే ఉంటారు, తెల్లగా పొడుగ్గా ఉంటుంది అది. దాని కాయలు ఉంటాయి రౌండ్గా ఉండి బ్యాడ్మింటన్ బాల్లో ఉండి దానికి చిన్న చిన్న ముళ్ళు ఉంటాయండి. చాలా చాలా కాలం క్రితం మేమంతా మా వయసు వాళ్ళం, ఇప్పుడు ఎవరికీ ఆ అవకాశం లేదనుకోండి, అంత తీరుబడి లేదు. మేమైతే ఆ కాయని కోసి ఇలా ఎగరేసి ఇలా చేయి పెడితే పెడితే ఇక్కడ పడేది, కొద్దిగా చిన్నపాటి రక్తాలు వచ్చాయి. చూసి మేము అది ఏదో మంత్రం కింద అందరికీ చెప్పేటువంటి అలవాటు మాకు అప్పుడు ఉండేది. ఆ రూపంగా మేము దాన్ని దాంతో ఆడుకునేవాళ్ళం. రెండోదండి నల్ల ఉమ్మెత్త అంటారు. నలుపు అంటే నీలం అని అర్థం అండి. నీలమేఘశ్యాముడు అంటారు కృష్ణుణ్ణి, నల్లనివాడు అంటారు. అంటే నలుపుని నీలంతో పోల్చటం మనకి సాంప్రదాయబద్ధంగా వస్తున్నది. అందుచేత ఆ విధమైన మొక్కలు రెండు కూడా మనకి ఇక్కడే అందరికీ లభ్యమవుతూనే ఉంటాయి. ఈ నలుపు అనేటువంటిది అక్కడక్కడ మనకి కనిపిస్తూనే ఉంటాయి. వాటిని మనం ఎక్కువ పరిశీలించాం కాబట్టి మనకి అది తెలియదు. ఇక్కడండి వీటి గురించి ఉప ఉపకారాలు ఏమేమి ఉన్నాయో, ఏం చేస్తే ఏమేమి రోగాలు తగ్గుతాయో కొంచెం తెలుసుకుందాం. ఉమ్మెత్త వేరును కనుక తెల్లగల్జేరు వేరును బియ్యం కడుగుతో నూరి లోపలికి తీసుకున్నట్టయితే సాలిపురుగు విషం తగ్గిపోతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. సాలిపురుగు పడ్డది అది పాయిజన్ అండి. అది భోజనంలో పడితే సాలిపురుగు అంటే చాలామంది జ జడిసిపోతూ ఉంటాం. అది పిల్లలకి చాలా చెడ్డ చేస్తుంది. అందుచేత అలా వచ్చినప్పుడు దీన్ని వాడినట్టయితే ఆ విషాన్ని విరిగించేస్తుంది. తర్వాత ఉమ్మెత్త ఆకులను నలిపి లేదా నూరి బియ్యం కడు కడుగుతో కలిపి చవటగుండి అంటాం, అంటే బాయిల్ హెడ్ అనాలి, వెంట్రుకలు ఊడిపోతాయి కదా, చవటగుండి అంటాం. ఆ చవటగుండిన మీద కనుక మనం రాస్తూ ఉన్నట్టయితే వారాన్ని వారానికి కాదు రోజుకి రెండు పర్యాయాలు రాసినట్టయితే మొక్కలు మొలిచినట్టుగా మన కేశాలు కూడా మొలిచేటువంటి సదావకాశం దీంట్లో ఉన్నది. ఇంకోటండి, ఉమ్మెత్త వేరుని నీటితో అరగదీసి కంటికి కాటుక పెట్టినట్టయితే కంటి రోగాలన్నీ నశిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉమ్మెత్త ఆకును పసుపును కలిపి నూరి వేడి చేసి వృక్షోజాలకి స్థ స్తనాలకి అయితే రాసినట్టయితే, అంటే రాయటం కంటే కట్టు కడితే మంచిదండి. దాని మీద రాసేసి గుడ్డతో కట్టు కట్టు కట్టినట్టయితే అది ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి వాపులు, అంటే కొంతమందికి అండి పాలు ఎక్కువయ్యి సలుపులు వస్తాయి. ఆ సలుపులు, నొప్పులు ఇవన్నీ కూడా హరించిపోయేటువంటి అవకాశం దాంట్లో పూర్తిగా ఉన్నది. తర్వాత ఏంటంటే ఇంకోటండి, ఇప్పుడు క్రిములు నివారింపబడాలంటే మనం ఏం చేయాలంటే గోధుమలు, మినుములు, పెసలు ఇవన్నీ కూడా ఇవన్నీ మనకి ఏం చేస్తాయంటే గురుత్వ లక్షణాన్ని, అంటే అజీర్తి అనేటువంటి లక్షణాన్ని కలగజేసేటువంటి లక్షణాలు ఉన్నాయి. దాంతో ఉమ్మెత్తాకుని కనుక సేవించడం వల్ల అవన్నీ కూడా తగ్గిపోతాయండి. ఈ తెల్ల ఉమ్మెత్త చెట్టు ఉత్తర భాగాన, అంటే చెట్టు ఉందనుకోండి, తూర్పుకి ఈ పక్కన ఉంటుంది ఎడమవైపు అంటాం కదా, ఎడమవైపుకి పాకినటువంటి వేరును మాత్రమే తీసుకోవాలి. వేరును తీసుకుని దాన్ని మెత్తగా నూరి ఆ చూర్ణంతో కొద్దిగా బెల్లం కలిపి మనం నేతితో కూడా కలిపి తీసుకున్నట్టయితే దాన్ని మామూలుగా తీసుకోవచ్చు, లేదా పాయసంలా చేసుకోకూడదు, దాన్ని మనం సేవించవచ్చు. అలా చేసినట్టయితే అది పూర్తిగా నయమవుతూ ఉంటాయండి. తర్వాత ఉమ్మెతాకు రసం, ఆవి ఆవ నూనె, పసుపు, మోదుగ ఇవన్నిటి కూడా స్టవ్ మీద పెట్టి కాచి చల్లార్చిన తర్వాత చెవిలో వేసుకున్నట్టయితే కర్ణ రోగాలు, చెవికి సంబంధించినటువంటి రోగాలన్నీ కూడా పోవటానికి అవకాశం బాగా ఎక్కువగా ఉన్నది. ఉమ్మెత్త గింజల తైలాన్ని నరములకు మర్దన చేసి చేసినట్టయితే అది సంభోగానికి సిద్ధంగా కాబడుతుంది. అంటే చాలామందికి లేపన శక్తి తగ్గుతుంది. తగ్గిన వారికి ఇది బాగా పనిచేస్తుందని చెప్పడం కోసం ఇది మీకు నేను తెలియజేస్తున్నాను. ఇది మర్దన చేసినట్టయితే దానికి రాసి దాన్ని మర్దన చేసినట్టయితే అది లోపల ఇంకేలాగా మర్దన చేసినట్టయితే అది సంభోగానికి సిద్ధపడుతుంది. ఎవరికైనా తేలు కుట్టినట్టయితే ఉమ్మెత్త వేరుని అరగదీసి ఆ ప్రదేశంలో రాసి ఒక గుడ్డ ముక్కను రౌండ్గా చుట్టి దానిని నిప్పంటించి పొగ దానికి చూపించినట్టయితే ఆ విషం వెంటనే విరుగుడవుతుంది. ఉమ్మెత్తలాకు రసంలో సున్నాన్ని కలిపి గౌద బిళ్ళలకు పట్టుగా వేసినట్టయితే గౌద బిళ్ళలు కూడా తగ్గిపోతాయి. ఇప్పుడంటే చాలామందికి పిచ్చుకు కరిస్తే మందిస్తూ ఉంటారు. మన సమీపంలో కవిటం ఫేమస్ పిచ్చుకోకు మందులు ఇవ్వటం అన్నది అక్కడ సుమారు పదిహేను మంది దాకా ఉన్నారు మందు తయారు చేసేవారు. అలాగే చాలా చోట్ల ఉన్నారు. వారంతా కూడా దీనికి ఉమ్మెత్తను ఎక్కువగా వాడతారండి. ఈ ఉమ్మెత్త పిచ్చుకుక్క కరిచి అంటే వారికి ఎవరికైనా సరే వారికి ఉమ్మెత్తని ఏరుని తీసి రసం నోటి ద్వారా పట్టించి కుక్క కాటు ఎక్కడైతే ఉందో దానికి కొంచెం రాసినట్టయితే అది హరిస్తుంది అని మనకి అందరూ చూస్తూనే ఉన్నాం, గమనిస్తూనే ఉన్నాం. పైగా ఇంకోటి ఉందండి, చర్మ వ్యాధులు ఉన్నవారికి ఉమ్మెత్త పని చేసినట్టుగా మరే ఔషధము పని చెయ్యదు అని నా సొంత అభిప్రాయము. గమనించండి, ఇది నేను ప్రయోగం ద్వారా నేను వాడి చేసిన ద్వారా నేను ఈ విషయం తెలియజేస్తున్నాను. నా అనుభవంలో నేను చూసిన అంతట్లో కూడా చిడుము, గజ్జి, తెల్ల మచ్చలు తగ్గినట్టుగా చాలా నిదర్శనాలు నాకు కనిపించినాయి. ఇక చూడండి, జ్వరం, తల తల తిప్పడం, మెడ నొప్పి, దీనివల్ల ఇబ్బందులన్నింటినీ, ఇటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తగ్గించడానికి కూడా ఈ మొక్కని వాడుకోవచ్చు. దీంట్లో ఎలా వాడాలి, ఎంతెంత వాడాలి, మోతాదులు నేను చెప్పలేదు. ఎంచేతంటే సమయాభావం. ఎక్కువ మందికి సమాజంలో ఎక్కువసేపు వీడియో చూసేటువంటి అవకాశం చాలామందికి తక్కువగా ఉంది. అంచేత నిడివి తగ్గించి మేము విషయాలు తెలియజేసాం. మీ మీకు మళ్ళా కావాలంటే ఏది ఎంతెంత మోతాదులో వాడాలి, ఏమిటి, ఎంత ఎన్నాళ్ళు వాడాలి అన్నది కూడా మేము త్వరలోనే మరొక వీడియోలో మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. అయ్యా, మరి ఇంతవరకు నేను నాకు తెలుసున్నది తెలుసుకున్నది మాత్రమే మీకు నేను తెలియజేశాను. దీన్ని మీరు సద్వి సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, వీలైతే నచ్చితే లైక్ చేసి షేర్ చేయమని మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ అయ్యా మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.